అమృతాహారపు లోగిలి గ్రామభారతికి స్వాగతం. గత ఎనిమిది సంవత్సరాల నుండి నాణ్యమైన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని రైతుల వద్ద నుండి సేకరించి వాల్యూ అడిషన్ చేసి వినియోగదారులకి అందుబాటులో ఉంచాము. అదే క్రమంలో జన్యు మార్పిడి చేసిన వరి విత్తనము ప్రకృతి వ్యవసాయం చేసిన అందులో పోషకాలు ఉండవనే విషయం గమనించి దేశవాళీ వరి విత్తనాన్ని సాగు చేయాలన్న ఉద్దేశంతో మేమే స్వయంగా ఈ నీటి వసతి పుష్కలంగా ఉన్న నేలని, మెరకగా ఉన్న నేలని తొమ్మిది ఎకరాలు ఒకటే బ్లాక్, అంటే మనం పంటకాలం ఎక్కువ తక్కువ ఉండే వరి విత్తనాల్ని సెలెక్ట్ చేసుకుంటాం కాబట్టి నీటిని ఆపాలన్నా కూడా అనుకూలంగా ఉండే భూమిని సెలెక్ట్ చేసుకొని ప్రకృతి వ్యవసాయ విధానాల్లో పండించడానికి నేలని సిద్ధం చేసుకుంటున్నాం.